మన టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా, యంగ్ హీరోయిన్ శ్రీలీల మరియు మీనాక్షి చౌదరిలు హీరోయిన్స్గా దర్శకుడు త్రివిక్రమ్ తెరకెక్కిస్తున్న అవాంటెడ్ చిత్రం గుంటూరు కారం. మరి మహేష్ త్రివిక్రమ్ కాంబినేషన్లో గతంలో వచ్చిన చిత్రంతో పోలిస్తే కంప్లీట్ డిఫరెంట్ మాస్ లుక్లో వస్తున్న ఈ సినిమా కోసం మహేష్ ఫ్యాన్స్ ఎగ్జైటింగ్గా ఎదురుచూస్తున్నారు. మరి ఈ సినిమా నుంచి ఇప్పటికే రెండు సాంగ్స్ రిలీజ్ కాగా వీటికి డిఫరెంట్ రెస్పాన్స్ వచ్చింది. ఫస్ట్ సింగిల్ భారీ రెస్పాన్స్తో వస్తే సెకండ్ సింగిల్ తక్కువ రెస్పాన్స్ వచ్చింది. అయితే ఈ సినిమా ఆల్బమ్స్ ఓ సాంగ్ అయితే ఫుల్ మీల్స్ పెడుతుందని వినిపిస్తుంది. ఈ సినిమాలో ఓ ఐటమ్ నెంబర్ని మేకర్స్ ప్లాన్ చేస్తున్న సంగతి తెలిసిందే. ఇది మాత్రం తమన్ డిసప్పాయింట్ చేయడని ఇప్పుడు టాక్ వినిపిస్తుంది. మరి ఈ సాంగ్ పట్ల మరిన్ని డీటెయిల్స్ ముందుకు రానున్నాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.